ఆంధ్రప్రదేశ్ మానవ వనరుల శాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు కుమారుడు రవి హీరోగా పరిచయమవుతున్న జయదేవ్ సినిమా ప్లాటినం డిస్క్ వేడుకకు ఈరోజు విశాఖపట్నంలో నిర్వహించారు. ఈ వేడుకకు అతిథిగా వచ్చిన అల్లు అర్జున్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు. ఈ సందర్భంగా వేదికపై బన్నీ మాట్లాడడం మొదలు పెట్టగానే అందరూ డీజే డీజే అంటూ కేకలు వేయడం మొదలుపెట్టారు. దీంతో బన్నీకి కొద్దిగా కోపం వచ్చేసింది. ప్రేక్షకుల అభిమానానికి thank you అని వ్యాఖ్యానించిన బన్నీ తాను సభ్య సమాజానికి ఒకటే మెసేజ్ ఇవ్వాలని అనుకుంటున్నానంటూ డీజేలోని డైలాగ్ కొట్టాడు. ఇటువంటి ఫంక్షన్లో వేదికపై చెప్పే విషయాలను శ్రద్ధగా వినాలని, స్టేజిపై మాట్లాడే సమయంలో అలా నినాదాలు చేయకూడదని, అది సంస్కారం అనిపించుకోదని అభిమానులకు హితవు పలికాడు. ఒకరు మాట్లాడమయ్యాక మాత్రమే నినాదాలు వంటివి చేయాలని కూడా చెప్పాడు. ఆ విషయాన్నే తాను చెప్పాలనుకుంటున్నానని అన్నాడు.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.